ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బెంగళూరు పర్యటనకు వెళ్లారు కర్ణాటక సీఎం సిద్దరామయ్యతో భేటీ అనంతరం అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రీతో భేటీ అయ్యారు ప్రధానంగా ఎర్రచందనం అక్రమ రవాణా నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన వన్యప్రాణి అటవీ సంరక్షణ అంశాలపై చర్చించారు ఏపీలోని చిత్తూరు జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా ప్రాంతాల్లో ఏనుగులు రైతుల పంట పొలాలను నాశనం చేస్తున్నాయి ఈ అంశంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోకస్ పెట్టారు పొలాలు జనవాసులపైకి వచ్చే ఏనుగుల మందుకు చెక్ పెట్టే దిశగా ఈ కుంకి ఏనుగులు ఐడియా వచ్చింది ఇలా పంట పొలాలు ఊళ్లపైకి వచ్చే ఏనుగులను తిరిగి అడవిలోకి తరిమేందుకు కుంకి ఏనుగులు అవసరం ఉంది అయితే కర్ణాటక దగ్గర ఈ కుంకి ఏనుగులు ఎక్కువగా ఉన్నాయి అందుకే వాటి కోసం పవన్ కళ్యాణ్ స్వయంగా రంగంలోకి దిగారు ఏపీలోని పరిస్థితులను వివరించి ఆరు కుంకి ఏనుగుల్ని ఇవ్వాలని కర్ణాటక ప్రభుత్వాన్ని జనసేనాని రిక్వెస్ట్ చేశారు అయితే పవన్ విజ్ఞప్తిపై కర్ణాటక ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది it initiatives are uh, making wildlife management and forest management quite well through it initiatives and second is about uh, eco tourism uh, initiative which karnataka is at the uh, forefront and of course about wildlife poaching and how to contain it that is one aspect and the last one is elephant and human conflict and elephant movement tracking and later uh, rest of the two was how to transfer of knowledge and constant interaction so we – in broad, these are, these are the seven topics we discussed. And we're going to – on 12th of this month. And also I would like to thank Honorable uh, Kandreji for the extending the invitation for International Conference on Human-Elephant Conflict Management uh, on uh, August 12th. Thank you, sir. I would like to thank you one more in front of, of the media. హయాంలోథేచ్ఛగా ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగిందనే ఆరోపణలున్నాయి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా బాధితులు చేపట్టిన తర్వాత స్మగ్లింగ్ వ్యవహారంపై ఫోకస్ పెట్టారు గత నెలలోనూ ఎర్రచందనం స్మగ్లింగ్ ను అరగట్టేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు అందుకే మరో అంశంగా ఎర్రచందనం స్మగ్లింగ్ ను అరికట్టేందుకు ఏపీ కర్ణాటక రాష్ట్రాలు చర్చించాయి ఈ మేరకు ఓ కార్యాచరణను రూపొందించుకోవాలని ఇరు రాష్ట్రాలు భావించాయి ఎర్రచందనం స్మగ్లింగ్ కట్టడి కోసం ఏపీ కర్ణాటక రాష్ట్రాలు

And they could have withheld it, but with such a great heart, Karnataka forest uh, officials like they said it very openly. We seized your uh, red sanders in Karnataka, which is worth of 140 crores and 100 crores in uh, uh, 2017, and in 24 it is 40 crores, and we are short of funds there in AP. We lack funds, and. It is not about uh, what they seized, and he said he said it. On, uh, I think uh, who said this? Dixit, uh, ji, yeah, I think. Right. he said it in a very beautiful way. And already we have taken money from AP, so we will extend our services, our cooperation, because we have taken that wealth, and we are more than willing to do it. And that made me quite inspiring and uh, quite uh, grateful uh, for uh, saying those words, and especially about Red Sanders. The కర్ణాటకలో మీడియా సమావేశం నిర్వహించిన జనసేనాని సినిమాలో పాత్రలపై సంచలన వ్యాఖ్యలు చేశారు ఒకప్పుడు హీరోలంతా అడవులను కాపాడే పాత్రలు పోషిస్తే ఈ రోజులో యువ హీరోలంతా మాఫియా స్మగ్లింగ్ పాత్రలు చేస్తున్నారన్నారు ప్రస్తుతం పరిస్థితి చాలా మారిందని ఇప్పుడు హీరోలు అడవిని నాశనం చేసే స్మగ్లర్ గా నటిస్తున్నారని పవన్ కళ్యాణ్ అన్నారు అయితే రాజ్ కుమార్ గుడి సినిమా అంటే తనకు చాలా ఇష్టమన్నారు అడవిని రక్షించడమే గందదా గుడి సినిమా కాన్సెప్ట్ బాగా నచ్చిందని తెలిపారు అడవిని రక్షించడం ఫారెస్ట్ అధికారుల విధి అంటూ ఆసక్తికరంగా చెప్పుకొచ్చారు was the Kannada of rajkumar Rajkumarji's uh, Gudi. So Gandhadagudi is all about protecting the forest. How a DFO, uh, forest officer safeguards the forest and from uh, smuggling. So I was in fact I was sharing with my colleagues the other day with uh, in Aranya Bhavan. I was sharing how the culture transformed. A hero was around uh, 40 years back. He is someone who safeguards the forest, and now the hero is someone who does who cuts away the forest and who is a smuggler. पवर्णकल यंव्याख खलपा इंटिंटा जोरुगा चर्च अमूत लाइंदे। అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమాను ఉద్దేశించే జనసేనాని ఈ వ్యాఖ్యలు చేశారంటూ ప్రచారం జరుగుతుంది అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప సినిమాలో గొడ్డలు పట్టుకొని స్మగ్లింగ్ చేయడం అడుగులను నరికివేయడం లాంటివి ఉండడంతో పవన్ కళ్యాణ్ కావాలనే వ్యాఖ్యలు చేశారని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటున్నారు